మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదమూడు నుంచి పదహారో వాక్యం వరకు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఇక్కడ యేసుక్రీస్తు ఒక సువార్త కూడికలో కొండ మీద ప్రసంగంలో ఆత్మీయులు పాల్గొన్నారు, శరీర సంబంధులు పాల్గొన్నారు, రకరకాల ప్రజలందరూ కూడా ఆ కూడికి వచ్చారు. అప్పటికే చాలామంది యేసుక్రీస్తు తట్టు తిరిగి చక్కగా బాప్తీసాన్ని పొందుకుని ప్రభు ఎక్కడ కూటలు పెట్టినా కూటాల్లో పాలు పంపులు పొంది దేవుని వాక్యాన్ని విని చక్కగా బలపడుతున్నారు. వాళ్ళందరికీ ప్రభు ఏం చెప్తున్నారంటే, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. దీపాన్ని వెలిగించి ఎవరు కూడా కొంచెం కింద మంచం కింద పెట్టరు, అందరికీ వెలుగునివ్వటానికి దీపస్తంభం మీద పెడతారు. మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచినట్లు వారు ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. దేవుని బిడ్డలైన మనము లోకానికి ఎలా ఉండాలంటే ఉప్పై ఉండాలి. ప్రతిరోజు మనం తినేటప్పుడు మనం గుర్తు చేసుకునేది ఏంటి చెప్పండి? ఉప్పే. ఏమంటే ఉదయం చట్నీలోకైనా ఉప్పు కావాలి. ఏ కూర ఉన్నా ఏ రసం పెట్టినా ఉప్పు మనకు చాలా అవసరం. ఏమండి, కందిపప్పు ఉందో లేదో, నూనె ఉందో లేదో, మాంసం ఉందో లేదో తెలియదు, కానీ పేదవాడు మొదలుకొని ధనవంతుని ఇంట్లో వరకు ప్రతి ఒక్కరూ ఇంట్లో ఏముంటుందో చెప్పండి? ఉప్పు మాత్రం సమృద్ధిగా ఉంటుంది. మీరు లోకానికి ఉప్పై ఉన్నారు అని చెప్పి మీ సత్క్రియలు వారి ఎదుట మీ పరలోకపు తండ్రిని మహిమపరిచినట్లుగా మీరు ప్రకాశించాలి అని యేసుక్రీస్తు అక్కడ చెప్తున్నారు. దేవుని బిడ్డలారా, ఉప్పు ఏ రీతిగా అందరికీ అవసరమో అలాగే మనము కూడా లోకానికి ఎలా ఉండాలంటే ఉప్పులాగా ఉండాలి. లోకంలో ఉన్న ప్రజలందరూ నీ ద్వారాగా నా ద్వారాగా ఎవరిని మహింపరచాలి? పదహారో వాక్యం, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచినట్లుగా వారు ఎదుట మీ వెలుగుని ప్రకాశింపనీయుడి. కొడదమ్మ గట్టిగా చప్పట్లు.
లోకానికి మనం ఉప్పులాగా ఉన్నప్పుడు మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకములోని మీ తండ్రిని మహిమపరుచునట్లుగా వారు ఎదుట మీ వెలుగు ప్రకాశింపునీయుడి. మనం చేసే భక్తి, మనం కొనసాగించే ఆత్మీయ జీవితంలో మనతో ఆగిపోదు. ఎవరితో ముడిపడి ఉంది చెప్పండి? ఒక్కొక్కసారి ఆ ఇంటి యజమాని కొంచెం త్రాగుబోతు అయితే, మారు మనసు లేని వ్యక్తి అయితే కనుక పొరపాటున ఆయన టీ అడిగాడు, ఆమె తీసుకొచ్చి అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. ఇదేనా మీ పాస్టర్ గారు నేర్పింది? ఏమంటే పాస్టర్ గారు ఇటువంటి నేర్పుతాడా? నేర్పడు కాదండి. కాస్త ఆరాధనకు వచ్చి లేట్గా వెళ్ళారనుకో, ఇదేనా మీ పాస్టర్ గారు క్రమశిక్షణ నేర్పింది? ఒక ముద్ద వండ పెట్టకుండా బైబిల్ పట్టుకుని తిరగమన్నాడా? ఒక ముద్ద ఆహారం పెట్టకుండా ఏంటి ప్రార్థన చేసుకోమన్నాడా? ఇదేనా నేర్పింది? ఎవరి మీద పడతారు చెప్పండి? ఒక ఆయన అన్నాడంట, పద నీ సంగతి పాస్టర్ గారి దగ్గరే తేలుస్తానన్నాడట. మీరు ఎక్కడండి ఇంట్లో ఏది చేసినా మారు మనసు లేని కుటుంబ సభ్యులు ఏమంటారంటే, నువ్వు చర్చికి వెళ్తున్నావుగా, మీ పాస్టర్ నీకు ఇదేనా నేర్పాడు, ఇదేనా బోధించాడు అంటారా లేదా? అలాగే మనం సరిగ్గా ఉప్పు రీతిగా లోకానికి లేకపోతే, అవి సత్క్రియలు సరిగ్గా లేకపోతే ఎవరికి మహిమ కలగదు? దేవునికి మహిమ కలగదు. దేవునికి మన ద్వారాగా మహిమ కలగకపోతే, దేవునికి మన ద్వారాగా అవమానం కలిగితే మనకు ఏ మాత్రము ఆశీర్వాదం ఉండదు. మొదటి పేతురు రెండవ అధ్యాయం పన్నెండవ వాక్యం, అన్యజనులు మిమ్మును ఏ విషయములో దుర్మార్గులను దూషిస్తారో ఆ విషయములో మీ సత్క్రియలు చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరుచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. మనం లోకానికి ఉప్పుగా ఉండాలంటే మన సత్క్రియలు చూసి లోకంలో ఉన్న అన్యజనులందరినీ, అమ్మా నువ్వు ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడమ్మా, ప్రేమ కలిగిన దేవుడమ్మా, జాలి కలిగిన దేవుడమ్మా, కనికరం కలిగిన దేవుడమ్మా, అబ్బా నీ అంత గొప్ప దేవుడు ఎక్కడ లేడమ్మా, చాలా మంచివాడమ్మా, అనేకమైన కార్యాలు చేస్తాడమ్మని నీ ద్వారాగా ఎవరైతే చెబుతారో దేవునికి మహిమ అవుతుంది. ఈ పేతురు గారు రాసిన పత్రికలో చెప్పబడిన మాట, ఏ విషయములో మిమ్మల్ని దుర్మార్గులని అంటున్నారో ఆ విషయములోనే మీ సత్క్రియలు బట్టి వాళ్ళని తండ్రిని మహిమపరిచేటట్లుగా వారి మధ్యలో మీరు మంచి ప్రవర్తన కలిగి మీరు ఉండండి. దేవుని బిడ్డలారా, మనమందరం వేరు, లోకస్తులు వేరు. మనం ఎక్కడ కాలేజీకి వెళ్తున్నా, ఎక్కడ స్కూల్లో చదువుతున్నా, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా, ఎక్కడ వ్యాపారం చేస్తున్నా, ఏ ఇంట్లో కోడలుగా ఉన్నా, ఏ ఇంటికి అల్లుడుగా ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే ఆ అన్యజనుల మధ్య మనం ఎలా ఉండాలంటే మన సత్క్రియలు చూచి వారందరూ దేవుణ్ణి మహిమపరిచేటట్లుగా ఉండాలంటే మనల్ని దుర్మార్గులను దూషించినా కానీ వాళ్ళ మధ్యలో మంచి ప్రవర్తన కలిగి మనం ఉండాలి. రాజుగారు చెప్పారు, నేను నిలబెట్టిన ప్రతిమకు మీరందరూ నమస్కారం చేయాలి. చేయకపోతే కనుక నేను ఏర్పాటు చేసిన అగ్నిగుండంలో మిమ్మల్ని పడేస్తానన్నారు. ఆ నెబుకద్నెజరు రాజు ఒక ప్రతిమను నిలబెట్టినప్పుడు వాళ్ళందరూ కూడా ఆ అగ్నిగుండంలో వేస్తారని భయపడిపోయి వాళ్ళందరూ కూడా ప్రతిమకి నమస్కారం చేసి పక్కెళ్ళిపోతున్నారు. షడ్రక్ మేషాకు అబేద్నెగోని వాళ్ళు అడిగారు, ఏమండి మేమైతే ఆ ప్రతిమకు మొక్కం. రాజుగారికి ఏమైందండి, కోపం వచ్చింది. నా రాజ్యంలో ఉంటూ నేను పెట్టే తిండి తింటూ, నా రాజ్యంలో నీళ్లు తాగుతూ, నా రాజ్యంలో సంపద అంతా వీళ్ళు అనుభవిస్తూ, నేను నిలబెట్టిన ప్రతిమకు మొక్కరా, వీళ్ళు దుర్మార్గులు. చెప్పండి, వీళ్ళు ఎవరు చెప్పండి? వీళ్ళు దుర్మార్గులు. ఇటువంటి వాళ్ళని బతకనివ్వకూడదు, ఇటువంటి వాళ్ళని చంపేయాలని రాజు ఏం చేశాడంటే ఈ ముగ్గురిని తీసి ఎక్కడేశాడు చెప్పండి? అగ్ని గుండలు వేయటానికి తీసుకెళ్తున్నాడు. వీళ్ళేమంటారంటే, ఏమండి రాజుగారు, ఈ ప్రతిమ మనుషులు చేసిన ప్రతిమ అండి. మేము ఆరాధిస్తున్న దేవుడు మనుషుల చేత చేయబడిన దేవుడు కాదు, ఆయనే మనుషుల్ని చేశాడండి. మీరు నిలబెట్టిన ప్రతిమకి అందరూ అన్ని అర్పిస్తారు, ఈ ప్రతిమ ఎవరికి సహాయం చేయదండి, ఈ ప్రతిమ నడవదండి, ఈ ప్రతిమ చేతులు ఉండి కూడా చాపి ఆదుకోదండి, ఈ ప్రతిమ రెండు కళ్ళు ఉండు కానీ ఘోరాలు చూస్తుంది కానీ ఘోరాల నుంచి విడిపించదండి బాబు. ఈ ప్రతిమ పొరపాటున మేము మ్రొక్కమేండి అంటే వీళ్ళు దుర్మార్గులు అని ఏం చేశారంటే వీళ్ళని తీసుకెళ్ళి ఎక్కడ వేయాలి చెప్పండి? అగ్నిగుండంలో వేసినప్పుడు అందరూ అనుకున్నారు వాళ్ళు కాలి బూడిదైపోయారని. కానీ రాజుగారు చూస్తుండగా అగ్నిగుండంలో ముగ్గురి వ్యక్తులతో పాటు నాలుగో ఒక వ్యక్తి దేవదూత తిరుగుతున్నారు. రాజుగారికి ఆశ్చర్యమనిపోయి ఏమంటే అక్కడున్న పెద్దలందరినీ పిలిచి, మనం వేసింది ముగ్గురినా కాదా? అవునండి, ముగ్గురిని వేసాం. మరి నాలుగో వ్యక్తి దేవదూత మొక్కలాగుంది అని చూడండి అంటే నలుగురు తిరుగుతున్నారు. అప్పుడు అంటారు, బాబు మహోన్నతిని సేవకులారా మీరు బయటకు రండి అన్నప్పుడు వాళ్ళు ముగ్గురు బయటకు వచ్చిన తర్వాత ఆ రాజుగారు దగ్గరికి వెళ్ళారు. ఆయన దగ్గరున్న ఆ మంత్రుల దగ్గరికి వెళ్ళారు, జుట్టును చూశారు, ఏమంటే వస్త్రాలు చూశారు. అరికాలు మొదలుకి నడినెత్తి వరకు వారి దేహాలు ఎక్కడ కూడా కాలటం కానీ, ఎక్కడా కూడా మారటం కానీ ఎక్కడ ఏమీ లేదు. అప్పుడు రాజు అంటారు, మీ మంచి ప్రవర్తన చూసి మీరు ఆరాధిస్తున్న దేవుడు పూజార్హుడు. అంతకుముందు ఏమన్నాడు? ప్రతిమకు నమస్కారం చేయమన్నాడు. కానీ రాజుగారికి వాళ్ళు ఎలాగ ఉన్నారు చెప్పండి? ఉప్పులాగా ఉన్నారు, మంచి ప్రవర్తన కలిగి ఉన్నారు, పరిస్థితుల ప్రభావమును బట్టి మారిపోలేదు. అందరూ ఇశ్రాయేలు ప్రజలు బబులోను దేశానికి లక్షల మంది వెళ్ళారు. వాళ్ళందరూ పరిస్థితుల ప్రభావాన్ని బట్టి కొంతమంది అంటారు, ఏ ఎండకే ఆ గొడుగు. అవసరాలు బట్టి మారిపోతూ ఉండాలి మనం. ఊసర వెళ్ళి తన రూపాన్ని మార్చుకుంటుందంట, అవసరాన్ని బట్టి మారిపోతూ ఉండాలి అంటూ ఉంటారు. చూడండి, క్రైస్తవుడు ఎక్కడ ఉన్నా కానీ ఒకేలాగా ఉండాలి. పరిస్థితులు మారినా కానీ మనం ఎప్పుడూ మారకూడదు. చూడండి, ఆ రోజున షడ్రెక్ను బట్టి, మెషక్ను బట్టి, అబెద్నెగోను బట్టి ఎవరికి మహిమ కలిగిందంటే పరలోకమందు తండ్రికి మహిమ కలిగింది. తర్వాత వాళ్ళు ముగ్గురిని ఆ దేశంలో హెచ్చించడం జరిగింది. ఆమేన్.